జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ఈరోజు చూడండి, ఇక్కడ ఈ మొక్కని మీరు గమనించారా? దీనినే తెల్ల జిల్లేడు చెట్టు అంటారు. దేవాలయాల్లో పెంచుతూ ఉంటారు. ఎంతో దివ్యమైన శక్తివంతమైన మొక్క. దీనిని ఎందుకు చూపిస్తున్నానంటే, మధుమేహము చాలా మందిలో ఎక్కువగా, దేశవ్యాప్తంగా కూడా ఎక్కువ మందిని బాధిస్తున్నటువంటి ఈ మధుమేహ సమస్యని తగ్గించుకోవడానికి ఈ తెల్ల జిల్లేడు మహా అద్భుతంగా పనిచేస్తుంది. ఏ విధంగా వాడాలి అంటే చూడండి, ఇక్కడ మొక్క ఉంది కదా, ఈ ఆకు జిల్లేడు ఆకుని తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసుకోండి. తెల్ల జిల్లేడు చెట్టు ఆకు మాత్రమే. మరి ఈ ఆకును శుభ్రంగా కడిగేసుకుని అరిపాదాలకు పెట్టుకోండి. పెట్టుకుని ఒక సాక్స్ అయినా ఏదైనా ధరించండి. ఏదైనా అరిపాదానికి ఈ ఆకు ఏదైతే ఉందో అది తగిలేలాగా పెట్టుకోండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెట్టుకున్నా పర్వాలేదు, నడిచేటప్పుడు ఆ ప్రెషర్ అనేది తెల్ల జిల్లేడు ఆకు మీద పడాలి. అప్పుడు 72,000 నాడులు అనుసంధానం చేసినటువంటి అరిపాదాల అడుగు భాగాలలో ఎప్పుడైతే ఈ తెల్ల జిల్లేడు మొక్క ఆకు తగులుతూ ఉందో పరమశక్తివంతంగా మీ డయాబెటీస్, షుగర్ అనేది కంట్రోల్ అవడాన్ని మీరే గమనిస్తారు. అద్భుతంగా పనిచేసేటువంటి చిట్కా ఇది. తప్పకుండా పాటించి డయాబెటీస్, షుగర్ సమస్యతో బాధపడే వారందరికీ కూడా ఈ రీల్ని షేర్ చేయండి. ఈ మధుమేహం తగ్గించుకోవడానికి మేము చెప్పిన దినుసులు దొరకకపోతే మేమే తయారు చేసి మధుమేహం తగ్గించే దివ్యమైన పొడిని కూడా మీకు అందజేస్తాము. ఇక్కడిచ్చిన నంబర్లకి మమ్మల్ని సంప్రదించగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.